హాయ్ ఎవ్రీవన్, ఇవాళ ఇంట్లో వితౌట్ micro oven మనం కేక్ ఎలా చేసుకోవచ్చో ఈజీగా నేను వీడియోలో చూపిస్తాను. దీనికోసం నేను మైదా అట్లాగే baking powder and baking soda జల్లించి పెట్టుకున్నాను. సో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మెజర్ చేసుకొని వేసుకున్నాను. నేనైతే రెండు ఎగ్స్ని మంచిగా బీట్ చేసుకున్నాను ఒక టెన్ మినిట్స్ వరకు కూడా. ఎగ్స్ని మనం హ్యాండ్ విస్కర్తో కూడా చేయొచ్చు, బట్ ఎక్కువ టైం పడుతుంది. నేను ఇక్కడ బ్లెండర్ యూస్ చేశాను. సో ఎగ్స్ బీట్ అయినాక ఇందులో one cup of refined oil అనేది నేను యాడ్ చేశాను. ఫ్లేవర్డ్ ఆయిల్ తీసుకోమాకండి, అది స్మెల్ అలాగే టేస్ట్ వస్తుంది. మనకు రిఫైన్డ్ ఆయిల్ అయితే బెటరు. దాంట్లోనే one tablespoon vanilla essence కూడా యాడ్ చేశాను. సో అది యాడ్ చేసి కూడా ఒక ఫైవ్ మినిట్స్ బీట్ చేసుకున్నాను. షుగర్ పౌడర్ యాడ్ చేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు బీట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ముందుగా జల్లించి పెట్టుకున్న మైదా ఇదంతా కూడా వేసి నేను కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేస్తూ కలిపాను. ఈ బ్యాటర్ అంతా కూడా మనకి జారుడుగా ఉంటేనే కేక్ మంచిగా వస్తుంది. నేనైతే ముందుగానే ఒక బౌల్ని ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను. దానికోసం అయితే నా దగ్గర ఉన్న స్టాండ్ని ఒకటి వాడాను. మామూలుగా కింద సాల్ట్ కానీ శాండ్ కానీ వేస్తారు కదా, అట్లా ఏం వేయలేదు. జస్ట్ నేను ఈ శాండ్ని మాత్రమే పెట్టాను. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు నేను ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఈ బౌల్ సెట్ అనేది నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. నా దగ్గర ముందే అవైలబుల్గా ఉండే అనమాట. సో దాంతోపాటే మెజర్ కప్స్ కూడా వచ్చాయి. దీనికి నేను నెయ్యి అప్లై చేసి కొంచెం మైదా కూడా జల్లించాను. దాని తర్వాత ఈ బ్యాటర్ని అంతా కూడా అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ప్రీహీట్ చేసి పెట్టుకున్న ప్యాన్లో నేను దీన్ని ఉంచాను. ఒక thirty five to forty minutes bake చేసుకున్నాను. అంటే మధ్యలో ఒకసారి చూశాను నేను బేక్ అవుతుంది లేదు అనేసి. దాని తర్వాత ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత చూస్తే కేక్ మంచిగా బేక్ అయింది. నేను ఫోర్క్తో పెట్టి చూశాను, ఏమి అంటుకోలేదు. సో ఇప్పుడైతే కేక్ చాలా మంచిగా బేక్ అయిందన్నమాట. ఇలాగా చిన్న చిన్న మెజర్మెంట్తో మనం వితౌట్ micro oven ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు కేక్. చూడండి కేక్ ఎంత స్పాంజీగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు.